ఈ కోటీశ్వరుడు తన భార్య దగ్గర సాధారణ కార్ డ్రైవర్ అని అబద్ధం చెప్తాడు. అలాగే ఇతడి భార్య ఈ కుర్రాడిని డెలివరీ ఆర్డర్ ఇవ్వడానికి జతకి తీసుకువెళ్తూ ఉంటుంది. ఇంతలో ఒక లగ్జరీ కారు వెనక నుండి వచ్చి వీళ్ల స్కూటీను గుద్దుతుంది. అప్పుడు ఆ కారులో నుండి చెడ్డ అమ్మాయి అలాగే ఆమె బాయ్ ఫ్రెండ్ దిగుతారు. అప్పుడు చెడ్డ అమ్మాయి నా కారుకి డ్యామేజ్ అయినందుకు మీ ఇద్దరే బాధ్యత వహించాలి, అలాగే యాభై లక్షలు నష్టపరిహారం కింద ఇవ్వాలని వీళ్లని డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే ఇది లగ్జరీ కార్, మీ వల్ల దీనిపై చాలా గీతలు పడ్డాయి అని అంటుంది. అప్పుడు ఈ కుర్రాడికి అలాగే తన భార్యకి ఈ చెడ్డ అమ్మాయి బ్లాక్ మెయిల్ చేస్తుందని అర్థం అవుతుంది. అప్పుడు వీళ్ళిద్దరూ ఈ చెడ్డ అమ్మాయి మాటలు పట్టించుకోకుండా వెళ్లిపోతూ ఉంటారు. అప్పుడు చెడ్డ అమ్మాయి ఈ కోటీశ్వరుడితో నీలాంటి పేదవాడికి అసలు ఇలాంటి కారు జన్మలో చూసి ఉంటావా అని ఇన్సాల్ట్ చేస్తుంది. తన భర్తను అవమానపరిచేసరికి ఈ డెలివరీ అమ్మాయికి కోపం వచ్చి ఆ చెడ్డ అమ్మాయికి బుద్ధి చెప్పాలని అనుకుంటుంది. అయితే కోటీశ్వరుడికి కూడా కోపం వచ్చినప్పటికీ తన భార్యను బలవంతంగా ఆపి తను కోటీశ్వరుడు అని దాచిందే తన భార్య ప్రవర్తనను గమనిద్దామని. అయితే అనుకోకుండా వీళ్లు ప్రమాదంలో పడటం వలన ఇతడు సీక్రెట్గా ఆ చెడ్డ అమ్మాయి అకౌంట్కి డబ్బులు కొట్టేస్తాడు. అలాగే చాటుగా తన అసిస్టెంట్కు ఈ విషయం మెసేజ్ చేస్తాడు. అప్పుడు అసిస్టెంట్ లగ్జరీ కారు వేసుకొచ్చి ఆ చెడ్డ అమ్మాయి కారుకు అడ్డం పెడతాడు. కావాలనే నా కారుకి డ్యామేజ్ అయిందని వీళ్లని కోటి రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తాడు. అయితే ఈ చెడ్డ అమ్మాయి ఈ వ్యక్తిని చూసి పెద్ద కోటీశ్వరుడులా ఉన్నాడని వెంటనే కోటి రూపాయలు ఇచ్చేసి వెళ్లిపోతుంది. ఇదంతా పక్కనే ఉండి చూస్తున్న ఈ కోటీశ్వరుడు అలాగే ఇతడి భార్య నవ్వుకుంటూ ఉంటారు. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేసి పార్ట్ ఫైవ్ అని కామెంట్ చేయండి.